లేకపోయినా చంద్రబాబు గారి నాయకత్వంలో.
కూర్చోండి సైలెంట్గా. ఈరోజు కూడా చెప్తున్నాను, నెల్లూరుకి వచ్చేప్పుడు కనీసం మీరు ఏ వార్డులలో తిరిగారో అక్కడికి పోయి ఆ కార్యకర్తల్ని హెచ్చరించండి. వాళ్ళ ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీలు ఉంటే మీరు పార్టిసిపేట్ చేయండి, లేదా వీధుల్లో తిరగండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోమని యాక్చువల్గా చెప్పడం జరుగుతుంది. దానికి మా మిస్సెస్ అయితే ఆల్మోస్ట్ రమాదేవి రెగ్యులర్గా రావటం మీతో ఇంటరాక్షన్ అవుతుంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి ప్రభుత్వము ప్రజలకు సేవ చేయటం, రెండోది కార్యకర్తలు, పబ్లిక్ కూడా యాక్చువల్గా వాళ్ళ సమస్యలు సాల్వ్ చేసుకోవడానికి ఈరోజు పురసేవ అనే ఒక యాప్ తీసుకొచ్చాం. దాంట్లో కూడా అధికారులు యాక్చువల్గా సాల్వ్ చేస్తున్నారు. ఈ విధంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రజా సమస్యలు ప్రజా సమస్యలు ఆ సమస్యల్ని మనం ఖచ్చితంగా తీర్చాలి. అనేక అమెండ్మెంట్స్ రిక్వెస్ట్ చేశారు యాక్చువల్గా. అందులో భగత్ సింగ్ కాలనీ నిజంగా నాకు ఎంతో సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. అది మీ అందరికీ చెప్తున్నా, నేను అండర్ గ్రౌండ్ చేసినా అంత సాటిస్ఫాక్షన్ రాలా, డ్రింకింగ్ వాటర్ చేసినా రాలా, పార్కులు చేసినా రాలా. ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది నాకు నిజంగా రెండు విషయాలు. ఒకటి టిడ్కో హౌస్ గత ప్రభుత్వంలో, అన్నా క్యాంటీన్స్. ముఖ్యమంత్రి గారు ఆ రెండు నాకు ఇచ్చి చేయమంటే పేదల నిరుపేదలకు నిజంగా ఏం చేయాలో ఈ రెండు చేశారు, ఎంతో సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది ఈరోజు ఏదైతే పేదలు నిరుపేదలు భగత్ సింగ్ కాలనీలో పద్నాలుగు వందల మంది ఉన్నారో వాళ్ళకి సంబంధించిన పట్టాలు నేను ఎలక్షన్లో ప్రామిస్ చేయలే. నేను ఆడికి పోతే సార్ మాకు పట్టాలు ఇప్పించండి, ఇదిగో వాళ్ళు ఏదో కాగితం ఇచ్చేది పట్టా కాదంట, బ్యాంకులో పోతే రిజెక్ట్ చేశారంటే నేను ఒక మాట చెప్పా, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే, ఎన్డీఏ ప్రభుత్వం వస్తే అధికారులని భగత్ సింగ్ కాలనీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని పెడతా, మీతో డిస్కస్ చేస్తా, డిస్కస్ చేసి ఏం చేయాలో చేస్తానని చెప్పా. పట్టాలు ఇప్పిస్తానని చెప్పలా, ఎందుకంటే లీగల్ ఇష్యూస్ నాకు తెలీదు. యాక్చువల్గా పట్టాల విషయంకి వచ్చేళ్ళకే నేను అధికారులని తీసుకొస్తానని చెప్పా. అదేవిధంగా మార్చి ఒకటవ తేదీ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్ గారిని, జేసీని, ఆర్డీఓని, ఇరిగేషన్ వాళ్ళని, మున్సిపల్ అధికారులందరినీ ఆడ తీసుకుపోయా, వాళ్ళకి చూపించా, దీనికి పట్టాలు ఇవ్వాలా, ఏం చేయాలో చెప్పమంటే అప్పుడు కలెక్టర్ గారు దీన్ని ఇరిగేషన్ సెక్రటరీతో, రెవెన్యూ సెక్రటరీతో మాట్లాడాలంటే కలెక్టర్ గారిని విజయవాడ పిలిపించా, ఆడ కూర్చొని పెట్టాను వాళ్ళ దగ్గర. వాళ్ళ ఆఫీసులకి నేనే పోయా. మంత్రులు ఆఫీసర్లు తిరిగి వారు, ఆఫీసర్లు మంత్రులు సెక్రటరీ వస్తారు. కానీ ఈరోజు మనకు పని కావాలంటే పోవాలని ఉద్దేశంతో పోయి లీగల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయించారు. జనరల్గా పట్టాలంటే కలెక్టర్, తహసీల్దార్ ఇస్తారు, కాదు, క్యాబినెట్ సీఎం గారి ఆధ్వర్యంలో అత్యధికమైన ఉన్నత కమిటీ క్యాబినెట్. క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయించాను. ఆ పట్టాలు కూడా ముఖ్యమంత్రి గారితోనే నెక్స్ట్ మంత్ నెల్లూరులో ఇప్పిస్తాను. దానికి నిజంగా ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది. అయితే నెల్లూరులో ఉన్న ఇరవై ఎనిమిది వార్డుల్లో అనేక మంది అడుగుతున్నారు, ఈ పట్టాలు వచ్చిన తర్వాత ఎక్కడికి పోయినా సార్ మాకు పట్టాలు అంటున్నారు. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వాలనే ఒక టార్గెట్తో వర్క్ చేస్తున్నాను. ఏది ఏమైనా కొంత టైం పడుతుంది.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.